Mega power star Ram Charan U S లో ట్రిపుల్ ఆర్ అవార్డుల సంబరాల్లో సందడి చేశాడు. ఈ వారం సీన్లోకి ఎన్టీఆర్ రాబోతున్నాడు. అయితే ఈ ఇద్దరి కొత్త సినిమాల తాలూకు సరికొత్త నిర్ణయాలు షాక్ ఇచ్చేలా ఉన్నాయి. మహేష్ బాబు సినిమా తాలూకు సీన్లు ఏకంగా ముప్పై శాతం తెరకెక్కాయి. ఇక పవన్ ప్రభాస్ సినిమాల ప్రోగ్రెస్ లో ఈ వారం చాలా మార్పు ఉండబోతోంది. మొత్తానికి ఈ వీక్ ఫ్యాన్స్ కి కిక్కిచ్చేంతగా స్టార్ హీరోల స్పీడ్ పెరిగింది.
పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు షూటింగ్ కేవలం రెండు నెలల్లో పూర్తి కాబోతోంది. వినోదయం సీతం రీమేక్ పనుల్లో పవన్ బిజీ కానున్నాడు. ఈ మూవీ కోసం ఇరవై రోజులు, హరిహర వీరమల్లు షూటింగ్ ని పూర్తి చేసేందుకు నలభై రోజుల డేట్స్ ఇచ్చాడట Pawan. Young rebel star Prabhas March ముప్పైకి సలార్ షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నాడు. ఇక మార్చ్ ముప్పైన ఆదిపురుష్ టీం ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసిందట. ఓ లిరికల్ ఆడియో వదలబోతోందట. మహేష్ బాబు ఇప్పుడు త్రివిక్రమ్ సినిమా సెట్లో అడుగుపెట్టాడు. హైదరాబాద్ లో వేసిన సెట్లో మహేష్ అడుగు పెడితే ఇదే స్కెడ్యూల్ షూటింగ్ లో బిజీ అయింది శ్రీలీల. బన్నీ పుష్ప టూ షూటింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మే ఎండింగ్ కి పూర్తవనుందట. అలానే కంటిన్యూస్ స్కెడ్యూల్స్ తో బిజీ అయింది పుష్ప టూ టీం. కొత్త స్కెడ్యూల్లో రొమాంటిక్ సీన్లను తెరకెక్కించనుంది film team. Young tiger N T R తో కొరటాల శివ తీసే సినిమా మార్చ్ మూడో వారం షురూ కానుంది. ఏప్రిల్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుగుతుందని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ కి హాలీవుడ్ క్రిటిక్స్ అవార్డు వచ్చిన వేళ చరణ్లో జోష్ పెరిగింది. ఇక ఆస్కార్ వేడుకలకి ఇంకా పద్నాలుగు రోజుల టైం ఉండటంతో ఎన్టీఆర్ కూడా యూఎస్కి బయలుదేరుతున్నాడు. ఇక్కడ తన సినిమా లాంచ్ అయిన వెంటనే యూఎస్కి బయలుదేరనున్నాడు తారక్. ఇక చరణ్ మాత్రం మార్చి ఇరవై ఐదు నుంచి శంకర్ సినిమా షూటింగ్ తో బిజీ కానున్నాడు. విజయ్ దేవరకొండ ఖుషి తర్వాత గౌతమ్ తిన్ననూరితో తీసే సినిమా షూటింగ్ షురూ కానుంది. ఇక ఈ సినిమాకు అనిరుద్ధ మ్యూజిక్ కంపోజ్ చేయబోతున్నాడట.